నమస్కారం, ACT9 news కు స్వాగతం. పెద్దపల్లి జిల్లా manthani పట్టణంలో రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి duddilla sridhar babu శనివారం ఎన్ఏసీను సందర్శించి మహిళలకు 2వ బ్యాచ్ కుట్లు, అల్లికల శిక్షణను ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ప్రభుత్వం అందించే అవకాశాలను పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకుంటూ కుట్లు, అల్లికలు సంపూర్ణంగా నేర్చుకోవాలని, వివిధ డిజైన్లలో మహిళల దుస్తులు కుట్టడం, డిజైన్లు రూపొందించడం నేర్చుకుంటే గణనీయంగా ఆదాయాన్ని ఆర్జించే అవకాశం ఉంటుందని మంత్రి తెలిపారు. ప్రతి బ్యాచ్లో శిక్షణకు వచ్చే మహిళలకు ఉచితంగా కుట్టు మిషన్ అందిస్తున్నామని, మహిళలు శిక్షణను సంపూర్ణంగా వినియోగించుకుంటూ తమ కాళ్లపై తాము నిలబడే విధంగా ఆదాయం ఆర్జించాలని అన్నారు. మంచి టైలరింగ్ నైపుణ్యం ఉన్న వారికి మార్కెట్లో మంచి అవకాశాలు అందుబాటులో ఉంటాయని మంత్రి పేర్కొన్నారు. manthani ఎన్ఏసీలో శిక్షణ పొందే మహిళలకు అవసరమైన మౌలిక వసతులు కల్పించడం జరుగుతుందని, ఇదే క్రమంలో మహిళల అభ్యర్థన మేరకు వెంటనే స్టాండింగ్ ఫ్యాన్లు ఏర్పాటు చేయాలని మంత్రి సంబంధిత అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో ఎన్ఏసి ఇన్ఛార్జి బి రజిత, మహిళలు, సంబంధిత అధికారులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.